తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను ప్రేమ్. ఈ రోజు ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలోని కోదాడకు వచ్చినాం. కోదాడ దగ్గర ఉన్న కూచిపూడి గ్రామంలో ఒక ఇద్దరు ప్రేమికులను మీ ముందుకు తీసుకొస్తున్నా. ప్రేమ గుడ్డిది, ప్రేమ చెవిటిది, ఇంకేదేదో అంటుంటాం. కానీ ఈరోజు ఒక ఆంధ్రాకు చెందిన అబ్బాయి తెలంగాణ అమ్మాయిని ఎలా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, అసలు వీళ్ళ ప్రేమకున్న స్పెషాలిటీస్ ఏంటి, ఒకసారి మనం మాట్లాడదాం. చాలా ఇంట్రెస్ట్గా ఉంటది, ఎందుకంటే ప్రేమ గురించి చాలా మంది చాలా కామెంట్స్ చేస్తుంటారు. కానీ వీళ్ళను కొంత చూసిన తర్వాత అరే రియల్ లవర్స్ రా బాయ్ అనిపిస్తుంది. ఒక్కసారి వాళ్ళని పరిచయం చేస్తా, రండి వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఓకే, ఆదర్శ దంపతులు అని ఇంతసేపు చెప్పాను కదా, వీరిద్దరే ఆదర్శ దంపతులు, కన్నయ్య నాగలక్ష్మి. ఆ, కన్నయ్య ఆంధ్రాలోని ఒక హెచ్సిఎల్ కంప్యూటర్ షోరూంలో హార్డ్వేర్ కం ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాడు. తెలంగాణకు చెందిన నాగలక్ష్మి, ఈమె పూర్తిగా వికలాంగురాలు. మనం విజువల్స్లో మీరు చూడొచ్చు, అతను కన్నయ్య నాగలక్ష్మిని ఒక పాపను తీసుకెళ్ళినట్టు, వాళ్ళ బిడ్డను తీసుకెళ్ళినట్టు తీసుకెళ్తున్నాడు. బిడ్డ కాదు, వాళ్ళిద్దరు భార్య భర్తలు. మామూలు భార్య భర్తలు కాదు, ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. వారికి ఒక పండంటి బిడ్డ లక్కీ. ఆమె పుట్టడంతో వీళ్ళకి లక్కీ కలిసి వచ్చిందట. ఆమెకు కూడా లక్కీ అని పెట్టుకున్నారు. అసలు ఎట్లా వీళ్ళిద్దరూ ఆ, ప్రేమ వివాహం చేసుకున్నారు, వీళ్ళ ప్రేమాయణం ఏంది, ఎలా ఈ ఊర్లో ఆదర్శంగా ఉండగలుగుతున్నారు, ఈ ఊరోళ్ళు అందరూ మా చుట్టాలే అన్న అని ఆంధ్రాకు చెందిన కన్నయ్య మాట్లాడుతున్నాడు. ఒకసారి మాట్లాడదాం. హలో కన్నయ్య, నాగలక్ష్మి బాగున్నారమ్మా?
హాయ్, బాగున్నాను సార్.
బాగున్నాం సార్.
ఏంటి అసలు మీ ఇద్దరికి ఎక్కడ కుదిరింది ఈ ప్రేమ?
తను హా- విజయవాడలో వర్క్ చేస్తాడు సార్. నేను కోదాట్లో చేస్తాను.
ఏం చేస్తావు, నువ్వేం చేస్తావు?
నేను బాలాజీ ప్రింటింగ్ ప్రెస్లో వర్క్ చేసేది పెళ్లి కార్డుల్లో.
ఓకే, కన్నయ్య ఏం చేసేది?
కన్నయ్య ఏమో ఎస్జేసీ కంపెనీలోకి వెళ్ళేది. చిన్న ఫోన్ ఉండేది. పక్కన ఆంటీ అన్నదిగా ఒక అతను ఫోన్ నెంబర్కి కాల్ చేయవారా, నేను ఇట్లా వంటకని వెళ్ళాను హోమ్లోకి, తనతో మాట్లాడతా అంటే సర్లే అని చేశా. చేస్తే ఆంటీ ఫోన్ బిజీ వస్తుంది, మరి తర్వాత కాల్ చేస్తారులే అని అన్నాను. పెట్టేశాను. తర్వాతకి ఇతను ఫోన్ చేశాడు. ఇతను ఫోన్ చేశాక అన్నయ్య ఆంటీ బాగున్నారా అది ఇది అని అన్నాడు. అన్నాక ఆంటీ అన్నదిగా ఏంటి కన్నయ్య బాగున్నారా అది ఇది అంటే, ఆంటీ మా అన్నయ్య చనిపోయాడు ఇట్లా ఇంకా అది ఇది అని చెప్పాడు. చెప్పాక ఆంటీ వెళ్ళిపోయింది బయటికి పాలకు దే- పాలు తేటానికని. ఇతను ఫోన్ చేస్తుండు ఊరికే. ఫోన్ చేస్తుంటే ఆంటీ లేదండి బయటికి వెళ్ళింది, మరి ఆంటీ వచ్చాక చెయ్యండి అని అన్నాను. సరే మీరు ఎవరంటే ప- ఆంటీ పక్కన నేను రెంట్కుంటున్నానండి అని అన్నాను. అన్నాక అయిపోయింది. ఇంకా ఫోన్లో అట్లా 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 మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటా ప్రేమ నేనే చెప్పా ఫస్ట్ లవ్.
ప్రేమ స్టార్ట్ అయింది, చిగురించేసింది. ఆ,
ఇంకా ఆ, ఏంట ఆ, ముందే చెప్పాను.
చెప్పావా నువ్వు? అంటే నాకు ఇలా కాళ్ళు లేవు, నేను ఇట్లా ఇట్లా నడుస్తాను, నీ ప్రాబ్లం చెప్పినావా?
ఫస్ట్ నేనే చెప్పాను, అన్నీ చెప్పాను.
ఏమన్నాడు అప్పుడు చెప్పినప్పుడు?
ఫస్ట్ నేను ఏంటి ఆంటీతో మాట్లాడతారా ఏంటి, మీరు గర్ల్స్తో మాట్లాడరా అది ఇది కూడా అన్నాను.
ఉమ్,
"ఆ, అదేం లేదండి అది ఇదని ఇతను అన్నాడు. అన్నాక మీరేం చేస్తారు ఏంటి అది ఇది అంటే, నేను బాలాజీ ప్రింటింగ్ ప్రెస్లో ప్రింటింగ్ ప్రెస్లో పోతానండి, వర్క్ చేస్తాను అది ఇది అన్నా.
ఉమ్, ఉమ్,
అయితే ఆంటీ ఒక- నీ గురించే చెప్పింది, అమ్మాయి మంచిదే కానీ కాళ్ళు లేవు అది ఇది అని అన్నది.
ఉమ్,
"ఆ, నీకు ఉన్నాయా లేవా అంటే, నాకైతే కాళ్ళు లేవండి, పూర్తిగా అమ్మాడతాను, నా పని నేను చేసుకుంటాను, నేను ఎవరిని హెల్ప్ అడగను, కానీ ఒకటి నేను దండు అన్నదు కలాపు చల్లాలంటే నేను చల్లాను, బయట పనులకైతే పోలాను, కూర్చునే పనులు అయితే అన్నీ చేస్తాను అది ఇది అని చెప్పిన.
ఉమ్, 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 ఉమ్. చేస్తాను. ఉమ్.
అయితే మా సార్ అన్నాడుగా, మరి నేను ఇప్పుడు చేయలే చేసుకోను పెళ్ళి అన్నాడు.
అప్పటికి మీ సార్ కాలే కదా కన్నయ్య. ఆ.
ఇప్పుడు మరి మా ఆయన
<laughs> ఇప్పుడు మీ ఆయనే. ఆ, ఆ.
అని అన్నాడు. అన్నాక మా అన్నయ్య చనిపోయాడండి, మరి ఇప్పుడే మ్యారేజ్ చేసుకోకూడదు అది ఇది అని అంటే, ఇతను గుడదల్లో అంటే వాళ్ళ మామగారి కాడ నందమూరిలో ఉండు ఉండాక అదేం లేదు ఇష్టపడ్డాం కాబట్టి పెళ్లి చేసుకోవాల్సిందే, ఏం లేవు ఇంకా, మరి మీ మ్యా మీ ఫ్యామిలీకి తెలిస్తే వద్దంటారు, మా ఫ్యామిలీకి తెలిస్తే వద్దంటారు, నువ్వు ఎక్కడున్నావో ఏంటో నాకు అడ్రస్ అవన్నీ చెప్పు, నేను వచ్చేస్తాను ఈ కాడికి అని అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్. సెంటిమెంట్స్ ఏం లేవు. ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే నేను అడ్రస్ అవన్నీ చెప్పిండు. విజయవాడ ఒక్కదాన్నే వెళ్ళాను ఆయన కోసం.
ఉమ్.
ఒక్కదాన్ని నైట్ ఒంటి గంట అయింది.
ఒక్కదానివే? ఆ.
అయితే ఈయన విజయవాడ బస్ స్టాండ్ కాడికి వచ్చిండు.
అంటే ఆయన రమ్మని చెప్పిండా, నువ్వు వెళ్ళినావా?
తనే చెప్పలేదు, తను ఇంకా అడ్రస్ అవన్నీ చెప్పిండుగా, నేనే వెళ్ళిపోయా.
ఆ. ఉమ్, ఉమ్,
వెళ్ళిపోయి విజయవాడ బస్ స్టాండింగ్లో దిగాక ఫోన్ చేసా, నేను వచ్చాను కన్నయ్య ఇక్కడికి విజయవాడ బస్ స్టాండింగ్లో ఉన్నా అంటే, ఇతను వాళ్ళ ఫ్రెండ్ది ఎంగేజ్మెంట్, వాళ్ళ ఫ్రెండ్ దగ్గర అమౌంట్ తీసుకొని ఇట్లా సంగతి మీ చెల్లి వచ్చిందంట, మళ్ళీ బాగోదుగా అట్లా బస్ స్టాండింగ్లో ఉంచితే అని ఈయన నా కోసం ఆటో కట్టించుకొని వచ్చిండు.
ఉమ్, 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 ఉమ్,
వచ్చి ఇంకా నందమూరి తీసుకుపోయిండు.
ఉమ్.
నందమూరి తీసుకుపోయి వాళ్ళ నాయనమ్మకి వాళ్ళ తాతయ్యకి చెప్పిండు, ఇది
పరిచయం చేసిండు. ఆ.
నేను చేసుకున్న అమ్మాయి ఈ అమ్మాయి, అదేంటి నువ్వు చేసుకుంటా అంటే నువ్వు ఈ అమ్మాయికి కాళ్ళు లేవు, నీకు కాళ్ళు ఉన్నాయి, నువ్వు ఎట్లా చేసుకుంటావు, పనులన్నీ చేయాలంటే చందాలంటే ఎట్టా
ఉమ్, ఉమ్. హీరో లాగా ఉన్నాడు, అమ్మాయిని ఎట్లా చేసుకుంటావు అన్నారా?
అని అన్నారు.
ఆ.
అన్నాక నాకైతే తెలియదు, నేను అమ్మాయినే చేసుకుంటా చేసుకుంటా అమ్మాయినే చేసుకుంటా, లేకపోతే పెళ్ళే చేసుకోను అని వాళ్ళ నాయనమ్మకి తాతయ్యకి చెప్పారు.
ఉమ్, ఉమ్,
నువ్వు నాకు చెప్తే కాదు, మీ నాన్న ఒప్పుకోవాలి, మీ వాళ్ళు ఒప్పుకోవాలి, మీ బాబాయిలు మీ నా పిన్న వాళ్ళు మీ అన్నయ్య వాళ్ళు అందరూ ఉన్నారుగా అది ఇది అంటే వాళ్ళు.
ఉమ్. ఎంతకాలం అయిందమ్మా NagaLaxmi మీ పె- మీ పెళ్ళై?
మా పెళ్ళయ్యి మూడు సంవత్సరాలండి.
మూడు సంవత్సరాలు అయిందా?
ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు గురువారం రోజు, అది విజయవాడ గుడదల్లో అయింది పెళ్ళి మాకు.
ఉమ్. గుడదల్లో అయింది.
ఇంకా అక్కడ పెళ్లి చేసుకున్నాం.
ఓకే. ఉమ్.
పెళ్లి చే
అంతకుముందు ఎప్పుడైనా మీరు ఈ వీడియో కాల్స్ మాట్లాడుకోవటం అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఆహా అసలు అప్పుడు
అయ్యేం అయ్యేం లేవు సార్,
ఆ.
టచ్ ఫోన్లు లేవండి నా
ఏం లేవు.
మీ
అన్నీ టీ-
దగ్గర,
మీ దగ్గర
చిన్న కీప్యాడ్.
చిన్న ఫోన్లే.
ఇద్దరి దగ్గర
చిన్న ఫోన్లో,
ఆయన దగ్గర ఫో
చిన్న ఫోన్లే, ఏమైనా మాటలే, ఇంకా
చిన్న ఫోన్లు అన్ని మాటలు
ఫోన్లోనే
ముఖాలు చూసుకోవడం కూడా లేదు.
చూసుకోలే, ఏం చూసుకోవాలి.
అసలు ఎయ్యి లేవు,
ఉమ్,
ఆల్రెడీ అలా చెప్పంగానే నాకు అనిపించింది, చేసుకుంటే ఇలాంటి ఆమెను చేసుకుంటే మనం కూడా మనతో పాటు ఉండి
ఉమ్, ఉమ్. అంటే ఇలాంటి ఆమెనంటే ఎలాంటి ఆమెని కన్నయ్య?
అంటే మనకి ఇష్టమై వికలాంగులు నాకు చాలా గౌరవిస్తారు సార్.
ఉమ్,
వికలాంగులు అందరికీ నేను చాలా గౌరవిస్తాను.
ఉమ్,
కానీ మనం వాళ్ళు కూడా నాకు లాగే గుణం కూడా చాలా మంచిది.
ఉమ్,
దాని గురించి నేను ఇష్టమై చేసుకున్నాను సార్.
ఉమ్. మీ ఇంట్లో చెప్పినప్పుడు ఏమన్నారు?
అంటే ఇంట్లో చెబితే ఏంద్రా నువ్వు నువ్వు ఏంది ఒప్పుకోవాలా, నువ్వేంద్రా నువ్వు ఇలా ఉంది అలాంటి ఆమెను ఎందుకు చేసుకున్నావు అన్నారు.
ఒప్పుకోలేదు.
ఉమ్,
నాకు ఇష్టమై నేను చేసుకున్నా, మీరు ఇష్టమైతే నా భార్యను చూస్తాక వస్తే రండి, లేకపోతే అవసరం కూడా అవసరం లేదు.
ఉమ్, ఉమ్. కాదు కన్నయ్య, నీకు నాగలక్ష్మి బాగా కట్నం ఇచ్చిందా?
చెప్పండి సార్.
ఎట్లా, ఏమన్నా డబ్బులు ఏమన్నా?
ఏం తీసుకోలేదు సార్. నా ఆస్తి గురించి ఆమె ఆస్తి పడలా, ఈ ఆస్తి గురించి నేను ఏం ఆశపడలేదు సార్.
ఆ. ఉమ్.
ఇద్దరు మనుషులు ఒకటే అవును సార్.
మనసులు ఒక్కటే కలిసినాయి, కట్నాలు కానుకలు డబ్బులు కాదు.
ఏం తీసుకోలేదు సార్.
ఉమ్,
అది కూడా అంది, నీ ఆస్తి కూడా నాకు అవసరం లేదు కూడా అంది సార్.
ఉమ్,
నేను అన్న మీ ఆస్తులు కూడా నాకు అవసరం లేదు, నా కష్టాజీతంతో నిన్ను సాదుకోగలను కూడా అనుకుని చెప్పాను సార్.
ఉమ్, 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 ఉమ్.
ఆ మాట చెప్పంగానే ఇష్టమయ్యి అంటే ఇక్కడికి వచ్చే ముందే చేసుకున్నాం సార్ పెళ్ళి మేము కూడా.
అచ్చా, మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు ఫస్ట్?
ఫస్ట్ అన్నారు, నువ్వు ఇలాంటి ఆమెను చేసుకోవచ్చు, నువ్వు ఇంట్లో కూడా మా మా అమ్మ వాళ్ళ తరపు సొంత మేనత్త వాళ్ళు మా
ఉమ్, ఉమ్,
ఇంట్లో నుంచి వెళ్ళగొట్టని అన్నారు.
నాన్నే ఇంట్లో నుండి ఇంట్లో నుండి ఇలా కొట్టేసాను నేను ఎందుకు చే ఎందుకు రానిచ్చావని అంది మా మేనత్త.
ఉమ్, ఉమ్,
నాకు అప్పుడు మా బాధ మామూలుగా రాలేదు సార్.
ఉమ్,
ఏడ్చిండు, ఎందుకు అని.
కానీ బాధ రాగానే మీరు ఇష్టమైతే రండి, మా నాన్నకి నాకు గొడవలు పెట్టద్దు, వాళ్ళు బాగానే ఉంటున్నారు, మీ వల్ల మమ్మల్ని పంపించేస్తే మాకు ఇబ్బంది, నా కష్టజీతంతో నేను పోషించుకోగలను కూడా అని చెప్పేసాను.
ఉమ్, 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 ఉమ్,
చెప్పంగానే వాళ్ళు కూడా అన్నారు సరే మాట్లాడలా. ఇంకా నాకు సొంత మేనమామే పాపం వచ్చిండు, నాలుగు సార్లు ఐదు సార్లు నా దీన్ని చే మా ఆవిడ చేసుకున్న నాగలక్ష్మి వచ్చింది వచ్చిండు చూసిండు అన్నీ అన్న.
ఉమ్,
ఆయన కూడా అన్నాడు, పిల్లల పొ పుట్ట పుట్టకపోతే ఏం చేస్తావు అని అన్నాడు.
ఉమ్, ఉమ్,
నువ్వు ఆ మాటలు అంటే నువ్వు రావద్దు మావయ్య, నువ్వు రాకపోయినా పర్వాలా అనగానే ఇంకా ఆయన కూడా తెలుసుకున్నాడు.
ఉమ్,
పిల్ల పుట్టంగానే ఇంకో వస్తున్నారు సార్, అందరు వస్తున్నారు.
ఉమ్. ఇప్పుడు మీకు బేబీ లక్కీనా?
Lucky baby sir.
lucky పుట్టాక అందరూ కలిశారు ఇప్పుడు మా వాళ్ళందరూ.
లక్ లక్కీ తోటి అందరు కలిసి వచ్చేసారు.
అవును సార్.
అచ్చా, ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు కన్నయ్య
అంతకుముందు మా మామయ్య
కాకతీయ కాకతీయ ఫ్యాక్టరీలో.
తెలంగాణలో? కాదు, నాకు అర్థం కాలేదు.
చెప్పండి సార్.
ఆంధ్రాలో హెచ్సిఎల్ కంపెనీ అంటే తోపు కంపెనీ, అందులో నువ్వు హార్డ్వేర్ ఇంజనీరింగ్గా వర్క్ చేస్తూ ఈ అమ్మాయిని చూసిన తర్వాత కూడా చేసుకోవాలనుకున్నావా?
అవును సార్. అవును సార్. నా కోసం అంత దూరం నుండి వచ్చింది సార్.
ఉమ్,
ఇప్పుడు నేను చేసుకోనంటే ఏదో కింద పడిద్ది కదా సార్, అది బస్సు కింద ఏదో అన్ను నన్ను కూడా అంది సార్.
అంటే నేను చెప్పాను అది కూడా.
అంది అంది నేను అనుకున్నా అన్నయ్య నా కోసం నమ్ముకొని వచ్చిన నేను ఏది మోసం చేయకూడదు అనుకున్నాను సార్. అందుకే ఇష్టమే చేసుకున్నాను సార్.
మంచి సంకల్పం అనేది, ఎవరిని మోసం చేయొద్దు అనుకున్నావు చూసినావా, నీకంతా మంచిగా జరుగుద్ది.
అవును సార్.
పండంటి బిడ్డ పుట్టింది కదా, నీ లక్కీని చూస్తే నాకే ఆనందం అనిపించింది.
అవును సార్.
మంచి యాక్చువల్గా ఈ జంట గురించి ఈ ఊర్లో ఉన్న మా మిత్రులు కొంతమంది చెప్పారు. అయితే అసలు చాలా చాలా స్టోరీస్ చేస్తుంటాం కానీ అబ్బాయిని చూస్తే అట్లా అనిపించలే, చూద్దాం ఒకసారి అని వీళ్ళ ఊరికి రావడం జరిగింది. నిజంగా అంటే కన్నయ్య తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొంత అపోజ్ చేసినప్పుడు అక్కడ నుంచి తెలంగాణకే వచ్చి నాగలక్ష్మి ఇంట్లోనే ఉంటున్నాడు. సో ఇక్కడే ఒక కాకతీయ కంపెనీలో వర్క్ చేసుకుంటూ ఇద్దరు సంతోషంగా ఉంటున్నారు. వీళ్ళకి పిల్లలు పుట్టరని కూడా చాలా మంది నిందించిన వాళ్ళు ఉన్నారు. అనేక నిందల్ని వీళ్ళు పక్కకు పెట్టేసి కేవలం నన్ను నమ్మింది నాగలక్ష్మి, నన్ను ప్రేమించిండు కన్నయ్య అని చెప్పి ఇద్దరు ఇక్కడ ఉంటున్నారు. ఈ ఊర్లో మొత్తం వీళ్ళు ఆదర్శప్రాయం. ఈ ఊర్లోనే కాదు, ఈ స్టోరీ తెలవగానే నేను ఎట్లనైనా వీళ్ళ స్టోరీ పది మందికి చూపించాలి, ఏదేదో లవ్ స్టోరీస్ చూపిస్తుంటాం, వీళ్ళది యాక్చువల్గా ఆదర్శ ఆదర్శప్రాయమైన లవ్ స్టోరీ అంటే ఇదే అనిపించింది. నిజంగా వాళ్ళతోటి మాట్లాడిపించాలి. వాళ్ళతో మాట్లాడిన తర్వాత కొంతమందికి కొన్ని అభిప్రాయాలు, అంటే అందంగా ఉన్నోడు లేదంటే డబ్బున్నోడు పేద అమ్మాయిని చేసుకోవద్దు, పెద్ద కంపెనీలో పనిచేసేవాడు ఒక వికలాంగురాల్ని పని పెళ్లి చేసుకోవద్దు అని కొంతమందికి చాలా అపోహలు ఉంటాయి. అదే విజయం కన్నయ్య జీవితంలో కూడా జరిగింది. వాళ్ళ ఇంట్లో సినిమాలో గెంటేసినట్టు గెంటేసిరు, అతని ఇంటికి రావద్దని చెప్పారు. సో మీ అందరితో నాకు పని లేదు, నా నేను నా భార్య హ్యాపీగా ఉంటే చాలా అనుకుంటూ కన్నయ్య ఇప్పుడు ఇద్దరు నాగలక్ష్మి ఇద్దరు కలిసి ఉంటున్నారు. ఇప్పుడు ఎట్లుందమ్మా పెళ్లి చేసుకున్నాక?
హ్యాపీగా ఉందండి.
ఎప్పుడైనా గొడవ పడతారా? అంటే మీ ఆయన ఎప్పుడైనా తిడతాడా?
అంటే చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి పోతుంటాయి, మేము పెద్ద పట్టించుకోము.
కామన్ గొడవలు కామన్ కదా, కానీ ఎప్పుడన్నా అంటాడా నిన్ను ఇట్లా ఉన్నదాన్ని చేసుకున్నాను అనడా?
ఆ, అవును. ఆహా, చీ పొరపాటున అండు, అస్సలు అండు.
అంటే నువ్వు ఊరుకోవేమో కదా.
ఆహా, ఊగాని కాదండి, ఆయన నోటికి అసలు రాదు.
<laughs> రాదా?
ఆహా, ఎందుకంటే నన్ను గ- మన్- మ- మ- వాళ్ళ తల్లిని ఎలా ప్రేమించిండో నన్ను అలా ప్రేమించిండు మా ఆయన.
గ్రేట్ గ్రేట్ నిజంగా.
ఎందుకంటే ఆ మాటలు అసలు మా ఆయన నోటి నుంచి రాదు. ఎవరన్నా అన్నా ఊరుకోడు, వాళ్ళ మీదకే పోతాడు.
అవునా?
ఆ, మా ఆయన అంటానికి వీలు లేదు, హక్కు లేదు, నేనే అన్నా మా ఆవిడని అది అని ఉమ్, అని వాళ్ళ మీద పోతాడు.
ఫైటింగ్కి వెళ్ళిపోతాడా? నువ్వు రా అంటానికి. నువ్వు ఎట్లా చూసుకుంటావు మరి?
నేను <laughs> లేదండి, అతను ఇక్కడ నన్ను అమ్మ వాళ్ళ ఇంటికాడ రెండు రోజులు ఉండొస్తా అంటేనే అన్నం తిన్నవా తినలేదా అని ఏ వంద సార్లు ఫోన్ చేస్తానో చెందుతాను.
ఎట్లాగో వచ్చిండుగా నేను చెప్పినట్టు వినాలంటావా? <laughs>
ఏడున్నావు, ఏం చేస్తున్నావు, తిన్నవా లేదా, అది ఎప్పుడు వచ్చి తీసుకొని పోతావు, నేను ఉండలేను అది ఇది అని నేను అడుగుతా ఉంటా అతన్ని. నువ్వు ఉండు, మొన్ననేగా పోయింది అది ఇది అని చెప్తాడు. ఊగా ఈయన గురించి టెన్షన్, ఎందుకంటే ఈయన వాళ్ళ వాళ్ళందరిని వదిలిపెట్టొచ్చి నా నా కాడు ఉంటుండు.
అవును.
అది నేను ఈయన కాదనుకోని నేను మా వాళ్ళ కాడు ఉంటే తప్పు. ఆయన ఏమనుకుంటాడు, చూసినవా వాళ్ళ మమ్మీ వాళ్ళ కాడ వాళ్ళ తమ్ముడు కాడ ఉండి నన్ను ఆ, నన్ను పట్టించుకోవట్లేదు అని ఈయనకు ఒకవేళ అనిపించిద్దేమో అని ఆయనకి ఏ నోటు రాకోకుండా చేయకోకుండా నేనే తల్లిని, నేనే తండ్రిని, నేనే భార్య అని ఆయనకి.
సంతోషంగా ఉంది నన్ను పట్టించుకోవట్లేదు అనుకుంటాడు. అవును కన్నయ్య ఇల్లాక మాట్లాడుతుంటే ఈ ఊరోళ్ళందరూ నాకు చుట్టాలే అని అన్నావు, ఎందుకని?
అవును సార్. అవును సార్. అందరూ నన్ను అభిమానం ఇస్తారు సార్.
అంటే నేను ఎటు వెళ్ళినా కూడా మనం ఏది అడిగినా కూడా మనకి ఏది అడిగినా మనకి ఏం పని మనకు సాయం చేస్తారు సార్. మనం రిటర్న్ సాయం చేస్తాం కాబట్టి నన్ను ఊరు వాళ్ళ బాగా వాళ్ళు అంటే అందరూ మంచి పేరు అంటారు సార్. అదే
అట్లా ఇప్పుడు ఓకేనా? మంచిగా హ్యాపీగా ఉన్నట్టేనా ఇద్దరు?
పర్లేదు సార్.
ఏం చెప్తారు మీలాంటి లవర్స్ కి మీ ఇద్దరు?
మేమేం చెప్తామంటే నువ్వే సార్ ఇక చెప్పేది. మేము హ్యాపీగా ఉన్నాం, ఏ గొడవలు లేవు, ఏ టెన్షన్ లేవు. మాకు ఒక బేబీ, ఆ బేబీని చూసుకుంటా మేము మంచిగా ఉంటున్నాం, సంతోషంగా ఉంటున్నాం. అటు మా వాళ్ళ ఫ్యామిలీ ఇటు మా ఫ్యామిలీ కలిసిపోయారు, మమ్మల్ని మంచిగా చూసుకుంటున్నారు, మేము ఇంకా హ్యాపీగా ఉంటున్నాం, మాకు ఏ బాధ ఏది లేవు ఇంకా అది. కానీ మాకు మాత్రం ఉండటానికి ఇల్లు లేదండి, రెంట్కుంటాం మేము
ఇల్లు లేదు.
అయ్యో,
అక్కడే. కాకతీయ ఫ్యాక్టరీలోనే సార్లు ఒక రూమ్ లాంటిది ఇచ్చారు, ఇంకా అక్కడే ఉంటున్నాం.
క్వార్టర్స్ లాగా ఇచ్చారు.
మాకు ఆస్తులు బోస్తీలు అయితే ఏమి లేవు. మా మామయ్య సంపాదించిన ఆస్తి మేమైతే ఆశపడట్లేదు. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ మనం తీసుకున్నాం అనుకో, నువ్వెవరు నువ్వేంది అది అని అంటారని నేను వాళ్ళ ఆస్తులు అడగట్లేదు, ఇటును ఇతను మా ఆస్తులు అడగట్లేదు.
ఇక్కడ ఉన్న మీ అత్తమామలు ఎట్లా చూసుకుంటారు? జనరల్ గా మేము అమ్మాయిలను అడగాలి మీ అత్తమామ ఎట్లా చూసుకుంటారు అని, కానీ ఇక్కడ నిన్ను అడగాల్సి వస్తుంది, ఎందుకంటే నువ్వు నాగలక్ష్మి వాళ్ళ ఇంట్లో ఉంటున్నావు కదా.
అత్త కానీ మా అత్తయ్య బామ్మది బాగా చూసుకుంటారు సార్. ఏ నాకు ఏ ఆపదలో ఉన్నా అత్తయ్య బామ్మది సాయం చేస్తారు సార్. సాయం చేస్తే మనకి ఒంట్లో నాకు బేగింపు అయితే అత్తయ్య బామ్మది చూసుకున్నారు సార్. వాళ్ళిద్దరే చూసుకున్నారు.
వీళ్ళకు పిల్లలు పుట్టారని కూడా చాలా మంది ఎగతాళి చేసారంట, కానీ లక్కీ వీళ్ళకు పుట్టిన తర్వాత వీళ్ళకు అంత లక్కీనే కలిసి వస్తుందట. సో ఇంకొక మేజర్ ఇష్యూ ఏంటంటే, వీళ్ళ మేజర్ టాపిక్ ఏంటంటే వీళ్ళ దాంట్లో ఆ వీళ్ళ నాగలక్ష్మి వాళ్ళ అన్నన ఆ పాప ఎవరు?
తమ్ముడు, నా అక్క కూతురు.
అక్క కూతురు. వాళ్ళు ఏమైంది?
అంటే మా అక్క మా బావ చిన్నప్పుడే చనిపోయారు, తను చిన్నప్పుడే.
ఆ అమ్మాయి చిన్నప్పుడు చనిపోయారు. సో ఇట్లా ఉన్న నాగలక్ష్మి కన్నయ్యలు వీళ్ళు బతకడమే కష్టం అనుకుంటాం, కానీ వీళ్ళ వీళ్ళ గురించి చెప్పడం నిజంగా ఈ ఈ స్టోరీ చేయడానికే ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళే ఇట్లా ఉన్నారు. నాగలక్ష్మి వాళ్ళ అక్క బావ చనిపోతే వాళ్ళకున్న ఏకైక పాప ఆ అమ్మాయిని కూడా వీళ్ళే సాదుకుంటున్నారు. సో నిజంగా వీళ్ళిద్దరు బతకడం అంటే ఓకే, లవ్ చేసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, పిల్లలు అవుతారు, అది కామన్. కానీ వీళ్ళకు ఇంకొక పాప యాడ్ అయింది, వాళ్ళ అక్క వాళ్ళ పాప అంట. ఆ అమ్మాయిని కూడా వీళ్ళే చదివిస్తున్నారు. ఏం చదువుకుంటున్నాను? టెన్త్ అయిపోయిందా? టెన్త్ అయిపోయిందంట. ఆ అమ్మాయిని కూడా వీళ్ళే చూసుకుంటున్నారు. సో నాగలక్ష్మి ఏంటమ్మా ఇంకా ఏమైనా గోల్స్ ఉన్నాయా మీకు?
అవునండి, నేను బిగ్ బాస్లోకి పోవాలని నాకు ఒక కోరిక.
బో పెద్ద కోరిక.
నాగార్జున కలిసి నాగార్జున కలిసి ఆ ప్రోగ్రాంలో అన్ని ఆడి గెలిచి రావాలని అదొక కోరిక అండి నాకు, ఇంకంతే.
అందులో టాస్కులు చేయాలి, కొట్లాడాలి.
అవునండి,
మీ పాపను వదిలిపెట్టి పోతావా మరి ఒకవేళ అవకాశం వస్తే?
ఎలా వెళ్తానండి.
సార్ నాగార్జున గారికి చెప్పు పంపిద్దాం.
నాగార్జున గారండి నమస్తే అండి, నేను బిగ్ బాస్లోకి రావాలని కోరుకుంటున్నాను. నాకు ఎప్పటి నుంచో అదే కోరిక అండి, అదొక్కటి తీరిస్తే చాలండి మీకు. మీ ధన్యవాదాలు ఎప్పటికీ మేము మర్చిపోమండి.
కోరిక ఉంది, చిలిపి కోరిక అనాలనో దాన్ని పెద్ద కోరిక అనాలనో తెలియదు.
బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాలి, అక్కడ నా టాలెంట్ చూపించుకోవాలి అనే ఒక ఆ తాపత్రయం ఉంది. సో బిగ్ బాస్ ఎవరైతే ఉంటారో మేనేజింగ్ టీమ్ కి ఇలాంటి వాళ్ళకు కూడా ఒక అవకాశం వస్తే నల్గొండ జిల్లా కోదాడ నియోజకవర్గం కూచిపూడి గ్రామంలో ఉంటుంది ఈమె నాగలక్ష్మి. సో అవకాశం ఇచ్చే ఒకవేళ ఆ- అలాంటి సందర్భం ఏదైనా ఉంటే నాగలక్ష్మికి ఇవ్వాలని సుమన్ టీవీ తరఫున కోరుకుంటున్నాను.